ప్రతిరోజు అదే వెజిటబుల్స్తో పప్పులు, కూరలు, పులుసులు అని ఎన్ని రకాలు చేసుకున్నా అవే తిని తిని చాలా విసుగొచ్చేస్తుంది కదండి. మనకే విసుగొచ్చేస్తుంది, మరి పిల్లల సంగతి ఏంటి చెప్పండి. కాబట్టి అవే కూరగాయలతో మిక్స్డ్ వెజిటబుల్స్తో కుక్కర్లో వెజిటబుల్ పలావ్ ఎలా చేయాలో చూసేద్దాం పదండి. హాయ్, హలో అండి, నమస్తే అందరికీ. Welcome to my channel Maddivari kitchen. ముందుగా బియ్యం కడుక్కొని నానబెట్టి పక్కన పెట్టుకోండి. మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. ఫ్రెంచ్ బీన్స్ తీసుకొని వాటిని అంగుళమంత సైజ్ ముక్కల్లో తరుక్కోండి. క్యారెట్ని కూడా సన్నగా పొడుగ్గా, బంగాళదుంపలు చిన్న చిన్న ముక్కలుగా, ఉల్లిపాయలు పొడవుగా తరుక్కోండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఒక ఐదు స్పూన్ల ఆయిల్ వేసి అందులోనే ఒక స్పూన్ నెయ్యి వేయండి. లైట్గా వేడెక్కిన తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలుకలు వేసి పచ్చివాసన పోయేదాకా వేగనివ్వండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసి అవి ట్రాన్స్పరెంట్ అయ్యేదాకా వేగనిచ్చి అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయాక ఇందాక తరిగి పెట్టుకున్న ఫ్రెంచ్ బీన్స్, క్యారెట్ ఉన్నాయి కదండి, అవి కూడా అందులోనే వేసేసి ఒక టూ టు త్రీ మినిట్స్ వేగనివ్వండి. తర్వాత బంగాళదుంప, పచ్చి బఠానీలు కూడా వేసేసేయండి. ఏదో పంటికి అక్కడక్కడ తగులుతూ ఉంటాయని పచ్చి బఠానీ వేసుకుందాం అనుకుంటాం కానండి, వాటిలో కూడా చాలా పోషకాలు ఉంటాయి. ఈ పచ్చి బఠానీతోనే ఆలూ మటర్ కర్రీ ఎలా చేయాలో మన ఛానల్లో ఆ వీడియో కూడా ఉంది, ఒకసారి చూసేయండి. ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత ఫ్రెష్గా తీసుకున్న పుదీనా వేసి బాగా మంచి వాసన వచ్చిన తర్వాత ఈ వెజిటేబుల్ ముక్కలన్నిటికి కూడా లైట్గా ఉప్పు పడితే బాగుంటుంది కదండి, అందుకని కొంచెం మెత్తటుప్పు వేసుకోండి. ధనియా పౌడర్ వేసి ఒక టూ సెకండ్స్ మగ్గనివ్వండి. ఒకవేళ ఈ ముక్కలన్నీ అడుగంటుతుంటే ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. మీరు కావాలనుకుంటే ఇందులోనే మిల్ మేకర్ కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎసరు కోసం నేను ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల నీళ్లు పోసుకున్నానండి. మీరు కావాలనుకుంటే ఒకటిన్నర గ్లాస్ పోసుకోండి, పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ ఎసరు ఉడికేలోపు రుచికి తగినంత కళ్ళుప్పు వేసి కొత్తిమీరని శుభ్రంగా కడుక్కొని వేసేయండి. తరువాత నానబెట్టుకున్న బియ్యం కూడా వేసి ఎసరు ఉడుకుపట్టిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి లో ఫ్లేమ్ మీద అయితే రెండు విజిల్స్ రానివ్వండి, హై ఫ్లేమ్ మీద అయితే ఒక్క విజిల్ సరిపోతుంది. ఈ కుక్కర్ విజిల్ వచ్చేలోపు రైతాని ప్రిపేర్ చేసేసుకుందాం పదండి.
ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆగిన తర్వాత కుక్కర్లో ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి ఒక్కసారి మొత్తాన్ని కలుపుకొని ఒక ప్లేట్లో ఈ పలావ్ పెట్టుకొని రైతాతో కలిపి సర్వ్ చేసుకోండి. హైజెనిక్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం. అంతకంటే హెల్దీ ఫుడ్ ఇంకెక్కడ దొరుకుతుంది చెప్పండి. చూశారు కదా ఎంత ఈజీగా చేసేసుకోవచ్చో. టేస్టీగా వెజిటేబుల్ పులావ్ తినడానికి రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. Thank you.